అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆయన చక్రవర్తి, ఎంతో పరిశుద్ధుడు, సురక్షితుడు, శాంతి ప్రదాత, సంరక్షకుడు, సజీవుడు, నిత్యుడు, అనంతుడు, అగోచరుడు, జీవిత సహచరి లేనివాడు, తల్లి, తండ్రి, కుమారుడు, కుమార్తెలు అనే సంసారిక సుఖదుఖాలు వర్తించని పరమ పవిత్రుడు అల్లాహ్. అల్లాహ్ మానవులు కల్పించే ఈ సృష్టితాలకు ఆయన అతీతుడు. అల్లాహ్ సృష్టి వ్యూహాన్ని రచిస్తాడు, ఆపై దాని ప్రకారం రూపకల్పన చేస్తాడు. విశ్వవిఖ్యాత నైతిక సార్వభౌముడు, కాలగతినే మార్చివేసిన సూర్యుడు, ప్రపంచ విప్లవాలలో అత్యద్భుతమైన విప్లవాన్ని లేవదీసిన మేటి యోధుడు, మూఢ జనాన్ని మహాజ్ఞానులుగా మార్చివేసిన అద్వితీయ సంస్కర్త, కట్టు బానిసలను రాజులుగా రారాజులుగా తీర్చిదిద్దిన అనుపమ ప్రతిభశాలి, జీవనదాయక ఇస్లాం సందేశాన్ని మానవాళికి అందజేసిన మానవ మహోపకారి, జగద్గురువు, విశ్వ ప్రవక్తల నాయకుడు, అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్. సోదర మహాశయులారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం యొక్క శుభజననం శకం ఐదు వందల డెబ్బై ఒకటి నాటి అరబ్బు దేశంలోని ఎంతో గౌరవప్రదమైనటువంటి ఖురైష్ వంశంలోని అబ్దుల్ ముతల్లిబ్ కుటుంబంలోని అబ్దుల్లా సతీమణి ఆమినాకు జ్యోతిర్మయుడైన బాబు కలిగాడు. ఆయన పేరే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.